నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు బీఆర్ఎస్ పార్టీలో కడియం శ్రీహరి పది సంవత్సరాలు ఎన్నో పదవులు అనుభవించాడు ఒక్కసారి ఉప ముఖ్యమంత్రిగా రెండుసార్లు శాసనమండలి సభ్యునిగా పార్లమెంట్ సభ్యునిగా చేశావు నిన్ను గెలిపించడానికి కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో పెద్ది సుదర్శన్ రెడ్డి సంవత్సరాలు సంవత్సరాలు ఏ ఒక్క కూడా మీరు ఉప ముఖ్యమంత్రిగా రెండుసార్లు శాసన మండలి సభ్యులుగా పార్లమెంటు సభ్యుడిగా మీకు ఉప ముఖ్యమంత్రి చేయడానికి పార్లమెంటుకు ఉప ఎన్నిక కూడా తీసుకొచ్చి పార్టీ మొత్తం అహర్నిశలు కష్టపడి రాష్ట్రం అంతా కూడా అందరూ వచ్చి ఇక్కడ పనిచేసి మీరు ఎంపీ గెలిపించారు ఎంపీ గెలిపించిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన సందర్భంగా మీకు ఉప ముఖ్యమంత్రి చేస్తే వేదిక పైన నాయకత్వం ఎన్ని త్యాగాలు చేస్తే మీకు ఉప ముఖ్యమంత్రిగా మీరు కొనసాగిలో ఎంపీ ఎన్నికల మళ్ళీ అభ్యర్థిని గెలిపించుకున్నారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి మీరు పార్టీలోకి వచ్చినప్పుడు మీతో పది మంది రాలేదు ఇలా మీరు పోతే మీతో పది మంది కూడా పోరు కానీ నిత్యం విలువల గురించి మాట్లాడ ఇక బంధు పెట్టాలే మీరే పెద్ద పునీతులైన్లు చుట్టూ ఉన్నులు పార్టీలు అందరూ కూడా అపవిత్రులు అన్నట్టు మీరు మాట్లాడేటువంటి మాటలు ఇక చెల్లో వరంగల్ కేంద్రంగా